నమస్తే, నా పేరు డాక్టర్ కిషోర్, మెడికల్ గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్, మన MedUnited Hospital అమలాపురంలో. ఈరోజు మీతో చర్చిద్దాం అనుకున్న టాపిక్ ఆల్కహాల్ వల్ల, అంటే డ్రింక్స్ వల్ల లివర్కి వచ్చే సమస్యలు ఏమిటి అని. సాధారణంగా మనం ఆల్కహాల్ అనేది రెగ్యులర్గా డైలీ తీసుకోవడం వల్ల మన శరీరంలో అన్ని రకాల అవయవాలు ఎఫెక్ట్ అవుతాయి. అందులో లివర్ ఒకటి. లివర్లో మనం ఫ్యాటీ లివర్ డిసీజ్ అని అంటాం. అంటే ఈ ఆల్కహాల్ అనేది బాగా హై ఎనర్జీ డ్రింక్ కాబట్టి దానివల్ల లివర్లో క్రొవ్వు అది పెరిగిపోవడం. రెండవది ఆల్కహాలిక్ హెపటైటిస్ అండి. దానివల్ల మనకి పచ్చకామెర్లు రావటము, కడుపు నొప్పి రావడము, యూరిన్ పసుపుగా వెళ్ళడము. ఇక లాస్ట్ స్టేజ్ వచ్చేసి సిరోసిస్ అంటామండి. అంటే లివర్ అంతా మొత్తం స్కారింగ్ అయిపోయి చాలా చిన్నగా అయిపోతుంది. దానివల్ల కూడా వేరే సైడ్ ఎఫెక్ట్స్ అవి కూడా వస్తూ ఉంటాయి. సో ఆల్కహాల్ అనేది మనకి బయట చాలా రకాలుగా దొరుకుతుందండి. అంటే విస్కీ అని కానీ, బ్రాందీ అని కానీ, వైన్ అని కానీ, బీర్ అని కానీ. సో అన్నీ ఒకటేనా అంటే మనం ఎప్పుడైనా ఆల్కహాల్ మనం చూసినప్పుడు అసలు అందులో ఎంత పర్సంటేజ్ ఆల్కహాల్ ఉంటుందని చూసుకోవాలండి. అంటే వెయిట్ బై వాల్యూమ్ పర్సంటేజ్ అని అంటాము. ఒక బీర్ తీసుకుంటే 760 mlలో ఒక 14 గ్రామ్స్ వరకు ఆల్కహాల్ ఉంటుందండి. అలాగే వైన్ తీసుకుంటే ఒక 140 mlలో ఒక స్టాండర్డ్ డ్రింక్ అంటే 14 గ్రామ్స్ ఆఫ్ ఆల్కహాల్ ఉంటుంది.